హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి హిల్స్ చూడండి, మన ఇంటి పక్కగా అనిపిస్తుంది చూస్తుంటే. వెంకటేశ్వర స్వామి కొండలండి అవి. ఇదిగోండి ఫ్లవర్స్ చూడండి, రోజు రోజు ఒక 2-3 అయినా ఫ్లవర్స్ మన గార్డెన్లో ఈ రంగు పూస్తున్నాయి. ఆరెంజ్ కలరు, ఈ పింకు, ఇంకో రెడ్, ఇలా కలర్స్ పూస్తున్నాయి. కోతులు మన్నించినట్టున్నాయి అనుకున్నానా, ఈరోజు వచ్చేసాయండి. పువ్వులన్నీ తెంపి పోసేస్తున్నాయి. ఆ రెండు చూసినట్టు లేదు. కరివేపాకు మొక్క అయితే బాగా పెరుగుతుందండి. కొంచెం కట్ చేసుకొని వచ్చాను ఇవాళ. అండ్ ఈ వ్లాగ్ మొన్నటిదండి. చామదుంపల పులుసు ట్రై చేస్తున్నాను, అంటే చేస్తున్నాను, ట్రై చేయడం కాదు, చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి పోపుకు ఆయిల్ వేసాను. ముందే చామదుంపలు ఉడికించి పెట్టుకున్నాను. అవి ఎక్కువ ఉడికితే బాగోదు ఫ్రెండ్స్. ఒక్క వెయిట్ వచ్చేసిన తర్వాత దించి పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి ఆ చామదుంపలు. అలాగే చింతపండు మనకు కావలసినంత పులుపు, గడ్డలు అంటే చామదుంపలకి కావలసినంత పులుపు మనం ఎంతైతే కావాలనుకుంటామో అంతే మితంగా కొద్దిగా నానబెట్టుకోవాలి. నేనైతే ఒక కాలు కిలో చామదుంపలకి ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. చింతపండు, టమోటాలు 2, ఇందులో వితౌట్ ఆనియన్తో చేస్తున్నాను. మీరు కావాలంటే ఆనియన్స్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను కూడా తినాలి కదా, మళ్ళీ ఇంకో కూర చేసుకునే ఓపిక లేదు అని అలాగ చేస్తున్నాను. మళ్ళీ లాస్ట్లో ఆనియన్స్ వేపి అందులో కలిపేస్తాను ఫ్రెండ్స్. కొంచెము మీడియం సైజుగా కట్ చేస్తా ఆనియన్స్, అవి వేపి అందులో కలిపేస్తాను. కారం పులుసుకి కొంచెం లావుగా ఉండాలి ఆనియన్స్ అండ్ ఎర్రగడ్డలు. సారీ, ఇంగ్లీష్ వర్డ్స్ ఎక్కువ వస్తున్నాయి కదా, నేను పిల్లలకి నేర్పించి నేర్పించి అట్లాగా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఇంగ్లీష్ మాట్లాడేదాన్ని అయితే కాదు, మధ్యతరగతి స్త్రీని, అంటే ఆ కుటుంబంలో నుండి వచ్చిన స్త్రీని. వచ్చిన అంటే మా అమ్మగారింట్లో పూర్ ఫ్యామిలీ అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం పర్లేదు అన్నట్టు ఉంటుంది ఇక్కడ. అలా అంటే అత్తగారింట్లో అలా పిల్లలకి నేర్పించి నేర్పించి కొన్ని వర్డ్స్ నేను ఉపయోగిస్తూ వాళ్ళకు వంటలు చేస్తూ చెప్పేటప్పుడు, అలాగా నా పనులు చేస్తూ నేర్పించేటప్పుడు అలాగ మాట్లాడి మాట్లాడి అలా అలవాటు అయిపోయింది నాకు. అదిగోండి చామదుంపలు ఉడికించి పక్కన పెట్టుకున్నాను. చెక్కు కూడా ఈజీగా జిగురు లేకుండా వచ్చేయాలంటే ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు ఫ్రెండ్స్ చామదుంపలు. అదిగోండి టమోటాలు వాడిన తర్వాత పోపులోకి అయితే ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూను, మీడియం సైజు స్పూన్ అంతా మెంతులు వేసాను ఫ్రెండ్స్. మెంతులు ఫ్లేవర్ బాగుంటుంది. పొడి వేసామనుకోండి, మెంతుల పొడి, ఇది జిగురు అది జిగురు, ఇంకా జిగురు ఎక్కువైపోతుంది. కాబట్టి మెంతులే వేస్తాను ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా నేను ఈ కూరలల్లో, ఇలాంటి కూరలు చేస్తే. కాబట్టి టమోటాలు ఉడికిపోయాయి, అంటే వేగిపోయినాయి. దాని తర్వాత చింతపండు పులుపు కలుపుతున్నాను. రాగి ముద్ద చేస్తున్నాను ఫ్రెండ్స్. మొన్న షార్ట్స్లో కూడా చెప్పాను, లైవ్లో కూడా చెప్పాను కదా. దీనికి కాంబినేషన్గా, రాగి ముద్దకి కాంబినేషన్గా ఇలాంటి పులుసులు బాగుంటాయి అనేసి అలా ప్రిపేర్ చేస్తున్నాను. చింతపండు పులుపు పోసేసుకొని కొద్దిగా ధనియాల పొడి, ఒక స్పూను, 1.5 స్పూన్ అంత ధనియాల పొడి మీడియం స్పూన్తో అలాగ వేసేసి కొద్దిగా అలా పులుసు తెల్లినాక, అంటే ఉడికిన తర్వాత కొంచెం ఉడుకుతూ ఉంటుంది కదా పులుసు, అలాంటప్పుడు ఈ చామదుంపలు విడిపించి పెట్టుకొని ఆ చెక్కంతా తీసేసి మనకు కావలసిన సైజులో కట్ చేసుకొని అందులో పులుసులో వేసేసుకోవడమే ఫ్రెండ్స్. సో యమ్మీ యమ్మీ పులుసు తయారైపోతుంది. ఇదిగోండి కారం వేసాను, కొద్దిగా పసుపు, ఉడికేటప్పుడే పసుపు ఉప్పు వేసేసాను. చాలలేదనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదిగోండి ధనియాల పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ చిన్న స్పూన్ అది కొద్దిగా వేసాను, సరిపోతుంది ఫ్రెండ్స్. అది వేపి చల్లారబెట్టి పొడి చేసుకున్న ధనియాల పొడి, అది నేనే ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటాను, అది వేసాను ఫ్రెండ్స్. ఈ కారం పులుసులకి ఇలా కొద్దిగా ధనియాల పొడి వేసామనుకోండి, పులుపు శాతం తగ్గుతుంది, ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఇలా చేస్తేనే ఇష్టము, పిల్లలు కూడా ఇంట్లో వాళ్ళు కూడా అలాగే తింటారు ఇష్టంగా. అది హెయిర్ అలా వదులుకున్నాను కదా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఈ మధ్య కోల్డ్ ఎక్కువైపోయి హెడేక్ ఎక్కువ వస్తుంది, జుట్టు ముడేసి జడ అల్లుకుంటే కొంచెం లాగేసినట్టు అవుతుంది జుట్టు, అందుకని అలా క్లిప్ పెట్టాను. పడుకోనున్నాను. మార్నింగ్ వర్క్ అయిపోయింది అనుకోండి, కొద్దిసేపు ఒక 1 అవరు 1.5 అవరు అలాగ రెస్ట్ తీసుకుంటాను. సయాటికా ప్రాబ్లం ఉంది కదా, అందుకని అలా చేస్తాను ఫ్రెండ్స్. అలాంటప్పుడు జుట్టు వేసుకొని పడుకున్నాం అనుకోండి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకని అలాగ వదిలేశాను. జుట్టు ఏమనుకోకండి ఫ్రెండ్స్, అమ్మ ఏంటి ఇలాగుంది అని. కొంచెం హెల్త్ ఇష్యూ ఎక్కువైందంటే అలా ఉంటుంది నాకు. ఇదిగోండి ఇటు పక్క రాగి ముద్ద చేస్తున్నాను. మీకు చెప్పాను కదా షార్ట్లో ఉంది, సన్న నూకలు ఉన్నాయి ఇంట్లో, జల్లించిన నూకలు, దాంతో రాగి ముద్ద చేస్తున్నాను ఫ్రెండ్స్. భలే సాఫ్ట్గా వచ్చింది రాగి ముద్ద కూడా. రాగి సంగటి, సంగటి అనొచ్చు, రాగి ముద్ద అనొచ్చు, రాగి బాల్ అంటారు, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా. ఇదిగోండి సంగటికి రాగి పిండి వేసేసిన తర్వాత ఉడికించేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత కలిపేసుకోవడమేనండి సంగటి. ఇదిగోండి చామదుంపలు అయితే కట్ చేసి అలా వేసేసాను పులుసులో. యమ్మీ యమ్మీ సాంబారు అంటే కారం పులుసు, చామదుంపల కారం పులుసు, రాగి ముద్ద, అరటి బొందు ఉండింది ఫ్రెండ్స్, అది ఫ్రై చేశాను. అటుపక్క పెనంలో ఉంది కదా అది ఫ్రై. ఇంకా చామదుంపల పులుసుతో వేడి వేడిగా రాగి ముద్ద వడ్డించుకొని తింటుంటే చాలా బాగుందండి. అందులో జలుబు చేసింది కదా, కొంచెము దగ్గు అలాగుంది. ఇలాంటి కాంబినేషన్ చేసుకుంటే చాలా బాగా నచ్చుతుంది, నోటికి కూడా రుచిగా ఉంటుంది. ఇదిగోండి పులుసు అయితే ఇలా తయారైంది, చిక్కగానే వచ్చేస్తుంది. కొంచెం చల్లారిందంటే నచ్చినందుకు.